Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు ముందుగా మన ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్వాగతము తోరణాలు మనకు ఈ డిసెంబర్ నెలలో ఇరవై నాలుగో తారీఖు వచ్చేటువంటి క్రిస్మస్ పండుగకు సందర్భంగా ఫాతిమా నగర్లో ఉన్న ఫాతిమా - చర్చ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఫాతిమా నగర్లో ఫాతిమా - చర్చ్ ఇప్పటికీ దాదాపుగా డెబ్బై సంవత్సరాల క్రింద నిర్మించడం జరిగింది. కాజీపేటలో ఉన్నటువంటి ఈ ఫాతిమా నగర్లో ఉన్న ఈ చర్చు, కనిపిస్తున్న ఈ చర్చు డెబ్బై సంవత్సరాల క్రితము నిర్మించడం జరిగింది. మీరు ఎప్పుడైనా కూడా కాజీపేటకు వస్తే ఈ కాజీపేటలో ఉన్న ఫాతిమా - చర్చ్ చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి.